శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట పదహారవ ధారావాహిక చేసుకుంటాము. నిన్న మనం ఇలా మారాలంటే ముందు మనసు ప్రధానం. ఆ మనసును మార్చుకోవాలి, కొంత శ్రమ చెయ్యాలి, కష్టపడినప్పుడే ఫలితం దొరుకుతుందని నిన్న చెప్పుకుంటూ ఉన్నాం. ప్రాపంచ విషయాలు మార్చితే అలవాటు అవుతుంది దానికి. దానికి చిన్న చిన్నగా చెప్పాలి మనం. ప్రపంచంలో ఏమున్నది, అన్నీ కను కనిపించేయని కనుమరుగైపోయాయే, దానికోసం ఎందుకు ప్రాకులాడుతున్నావు? నీ ప్రాకులాడు దేనికి? దానికి నువ్వు బుజ్జగించి చెప్పాలి, నిదానంగా బుజ్జగించాలి. ఏ ఎందుకు వెళ్తావంటే కుదరదు, వినదు. దానికి నచ్చ చెప్పాలి. చిన్న పసిపిల్లవాడికి ఏ విధంగా అయితే తాను కోరినటువంటి వస్తువు ఇవ్వకపోతే ఎంత అల్లరి చేస్తాడు. కాబట్టి నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే నచ్చ చెప్పాడో ఆ పిల్లవాడికి అర్థమయ్యి, ఓహో అయితే తర్వాత నేను తీసుకుంటానులే అంటాడు. అలానే దానికి ఏం చేయాలి? ప్రాపంచ విషయాల వాసనలన్నీ కూడా తగ్గించేసి భగవత్ సంబంధించినటువంటి ఏమున్నాయో వాటితో మనం ముందుకు సాగాలి. ఎందుకని మనసు మార్చాలని ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడే. మనసు మారాలంటే దానికి దానికి మనం ఏదో ఒకటి చెప్పాలి. మనసు ఎప్పుడు కూడా విషయాకు విషయాకార వృత్తి కలదని నేను చెప్పుకున్నాం కదా. ఎప్పుడు ప్రపంచమే తిరుగుతుంటుంది, దానికి ఖాళీగా ఒక్క క్షణం కూడా ఉండదు. దానికి ఏదో పని చెప్పాలి. ఆ పని చెప్పినప్పుడే నీ మాట వింటది. అందువల్ల ఏం చేయాలి? ఏవో దేవాలయంకి వెళ్తున్నావు, చక్కగా భజనలు పాడుతున్నారు. నాకు రాదండి భజన అంటే కాదు, ఒక పది రోజులు వెళ్ళు, కాసేపు వాళ్ళు పాడేటువంటి పాటని నువ్వు వింటూ ఏ విధంగా తాళం వేస్తారో నువ్వు కూడా అదే విధంగా తాళం వేస్తూ చిన్న చిన్నగా చిన్న చిన్న భజనలు నేర్చుకుంటూ ఒక్కొక్క భజన పాడుకుంటూ ఉంటే దానికి మనం ఒక ఆలోచన కలిగించినట్లే. ఎవరు పుట్టతో పుట్టుకతో నేర్చుకుని రాలి ఎవరు కూడా. ఎందుకని తర్వాత తర్వాత దానికి అలవాటు చేసాం. ఓహో దీనిలో మంచి ఉన్నది కాబట్టి ఇంతమంది వెళుతున్నారు, నేను కూడా దీనికి పెట్టాలి అని భజనలు నేర్పాలి. అలానే కీర్తనలు, సంకీర్తనలు, అన్నమాచార్య కీర్తనలు ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటన్నీ కూడా చక్కగా నువ్వేం ఘంటసాలలాగా పాడక్కర్లా, నీ మనసుకు నచ్చినట్టుగా నువ్వు పాడుకో.
అందుకే ప్రతి వాళ్ళు ఎక్కడ పాడతారు? వెళ్ళి బాత్రూంలో పాడుతుంటారు. ఎందుకు? అక్కడ ఎవరుండరు కాబట్టి. మనసుకేదో మనసుకేదో ప్రశాంతి ఇవ్వటం కోసం అక్కడ కూడా చిన్న చిన్నగా నువ్వు మారుతూ మారుస్తూ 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 ఉన్నావు. కొంత ప్రపంచమైనటువంటి విషయాలన్నీ తగ్గుతున్నాయి. అప్పుడు సత్సంగానికి బయలుదేరండి. సత్ ప్లస్ సంఘం, సత్పురుషులు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళండి. మనం చూస్తూ ఉన్నాం, ప్రాపంచ విషయాల కోసం సాయంకాలం పాటు మీటింగ్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఒక పెద్ద మీటింగ్ వేసుకొని దానికోసం ఒక గంటన్నర రెండు గంటలు ఏం మాట్లాడతారు అక్కడ? ఏ ఒక్క మంచి విషయం ఉండదాడ. ఎంతసేపటికి యా ఆ లోకాభిరామాయణం విషయం మాట్లాడుతున్నారు. ఇవాళ షేర్ ఎంత ఉందని, లేదా ఆ అపార్ట్మెంట్ ఎంత ఉందని, లేక ఎవరు దివాళా తీశారని, ఇంటి విషయాలు ప్రపంచ విషయాలు మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల ఏమైపోయింది? నీ సత్సంగం ఉంది అక్కడ? ఏ సత్సంగం జరిగింది? దుస్సంగం జరిగింది. సత్సంగం జరగల, దుస్సంగం జరిగింది. అందువల్ల ఎప్పుడు కూడా మనం ఏం చేసినా కూడా హృదయం పవిత్రం కావాలి. నిరంతరం హృదయం అంతా నిండిపోవాలి ఆ పరమేశ్వరుడు. ఎప్పుడు ఎప్పుడైతే నీకు భజనలు గానం ఇట్లాంటి అలవాటు చేశావో, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఒంటరిగా ఉండవు. పాడినా నీ పాటలే, మాటాడినా నీ మాటలే, పాడినా నీ పాటలే. ఎన్ని జన్మల పుణ్యఫలమో ఎద నిండా నీ తలపులే, ఎన్ని జన్మల పుణ్యఫలమో ఎద నిండా నీ తలపులే. చూడాలని నా కనులు నిన్ను చూపాలని కనుపాపలు, చూడాలని నా కనులు నిన్ను చూపాలని కనుపాపలు. అసువులు బాసే వేళలోగా నీ రూపే చూపు కావాలని, అసువులు బాసే వేళలోగా నీ రూపే చూపు కావాలని. పాడినా నీ పాటలే, మాటాడినా నీ మాటలే, పాడినా నీ పాటలే. చూడండి ఎంత హాయిగా ఉంది. నువ్వు ఒంటరిగా కూర్చున్నావు, ఎవరు లేరు, ఏకాంతం కూర్చున్నావు. నీ సంబంధం ఎవరితో పెట్టుకుంటావు? ప్రపంచంతో పెట్టావు. ఇప్పుడు పాడినా నీ పాటలే, మాట్లాడినా నీ మాటలే. అసలు ఎన్ని జన్మల పుణ్యఫలం ఇది. ఏ పక్షి ఏ పశువు మాట్లాడగలుగుతుంది? ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్క మనిషి తప్ప ఎవరు మాట్లాడలేకపోతున్నారే. ఏ మాటలు మాట్లాడుతున్నాం మనం?
నాకు ఇంత శక్తి ఇచ్చింది నువ్వు. అట్లాంటి వాడిని చూడాలని నా తపన, చూడాలని నా కళ్ళు, నిన్ను చూపాలని కనుపాపలు, ఆ రెప్పలే కూడా రెప్ప కూడా పడకుండా ఎప్పుడు నీకోసం ఎదురు చూస్తూ ఉంది. ఇదంతా ఆ భావన పెట్టాలి. ఎప్పుడైతే భావన పెట్టావో భగవంతుడు లభ్యమవుతాడు. అసలు నీ కోరికే లేకపోతే ఏదో కోరిక కోసం వెళ్తున్నావు, ఏదో కొబ్బరికాయ కొడుతున్నావు, దానివల్ల ప్రయోజనం లేదు. నిరంతరం హృదయం నిండా నిండిపోద్ది. అసలు దీనికి ఏం ఖర్చే ఉంది చెప్పండి? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక ప్రదేశానికి వెళ్ళాలి, ఒక స్కూటర్ వేసుకెళ్ళిపోతున్నాం, లేదు ఇంకొంచెం డబ్బు ఉన్నది కారు వేసుకెళ్ళిపోతున్నాం, లేదు ఇంకొక వాహనం వేసుకెళ్తున్నాం. అవి ఊరికనే పోతాయా? దానికి ఎంతో కొంత పెట్రోల్ పోయాలా వద్దా? మరి భక్తి చేయడానికి ఖర్చు ఏంటి అసలు మీకు? ఒక పైసా ఖర్చు లేదు. కేవలం మనసుకి మనం చెప్పేటువంటి అవకాశం. ఎందువల్ల ఇది జరగలేకపోతుందని చాలామంది అడుగుతున్నారు. గతంలో చేసిన పాపపుణ్యాలు కూడా మనకు అడ్డం వస్తున్నాయి. దానికి కూడా ప్ర దాని ప్రభావం కూడా ఉంటుంది, కాదనలా, కానీ మార్చుకోవచ్చు. నువ్వు ఎంత అవసరమైనప్పుడు ఎక్కలేని కొండైనా సరే పాకుతూ పైకి ఎక్కుతావు, అవసరం అటువంటిది. అందువల్ల మనసులోని పాపాన్ని తొలగించడమే తపస్సు. మనసు నిండా ఏ ఆలోచనను ఆలోచనలు మొత్తం తీసేసి ఏకాంతంగా ఉంటే అదే తపస్సు. తపస్సు అంటే ఏంటి? తప్పింపజేయాలి దేహాన్ని. దేహాన్ని తప్పింపజేయడమే తపస్సు అంటే. అందువల్ల మనం ఒక్క అడుగు వెయ్యాలి. ఒక్క అడుగేసి పది అడుగుల పరమేశ్వరుడు వేస్తాడు, వేయిస్తాడు మీ చేత, నెట్టేస్తాడు పైకి. ఇన్ని జరుగుతున్నాయంటే ఎలా జరుగుతున్నాయి ఒక్కసారి ఆలోచన చేయండి. నువ్వేం చేయట్లేదు కదా, ఏం చేస్తున్నావు నువ్వు? నిద్ర లేచిన దగ్గర నుంచి నువ్వేం చేయలేవు. ఆయన ఆదేశం ఉంటే నువ్వు చేయాలి. ఆఖరి ఆహారం తీసుకోవాలని ఆయన అనుగ్రహం ఉండాలి. ఆహారం లభించిన తర్వాత అక్కడ కూర్చొని తినబోతున్నావు, మంచిగా నీకు ఇష్టమైన పదార్థం ఉంది, అందులోకి ఎవరో చెప్పారు మేమంటే మీ తమ్ముడు గారు చనిపోయారన్నాడు. తింటావా? లేదు. నీకు ఎంతో ఇష్టమైన ఆహారం ఉంది, పానీళ్ళు తినేళ్తావా? వెళ్ళలేవు. ఆయన అనుగ్రహం ఉండాలి. ఊరికి వెళ్ళాలని బయలుదేరావు, మధ్యలో చిన్న యాక్సిడెంట్ అవుతుంది, అది నీ చేతుల్లో ఉందా? అసలు ప్రతి సంఘటన మనం మనసు పెట్టి చూడండి, మీకు అర్థమవుతుంది. ప్రతి పనిని ఏదో దేవుడు దేవుడు అంటాం కాదు కదా, దేవుడని పదం వదిలేసేయండి. నీ నువ్వు చేసేటువంటి ప్రతి పనిని కూడా నీ సొంతంగా నువ్వు స్వతహాగా చేయలేకపోతున్నావు కదా. ఏది నువ్వు అనుకున్నా అది జరగట్లా. ఎందుకని? దీనికి ఒక నియతి ఉంది, ఒక నియంత ఉన్నాడు, దీనికి ఒక ఆర్డర్ ఉంది. నీకు యొక్క గత జన్మలో చేసిన పాప పుణ్యాలు ఉన్నాయి, ఇన్ని రకాలుగా ఉంటాయి. అందువల్ల నాకెందుకు జరగట్లేదు అని అంటే ఈ రోజుది కాదు ఇది, ఇది ప్రారబ్ధాన్ని అనుభవించడానికి వచ్చిన దేహం అని ఎప్పుడైతే నీకు అర్థమైందో మనసు ప్రశాంతి అవుతుంది. అసలు దేని గురించి చింతించవు. కోటి రూపాయలు వచ్చినా బాధపడు, కోటి రూపాయలు పోయినా బాధ. ఎందుకని? ఎవరిది అది పోయింది, వచ్చేది ఎవరిది, పోయేది ఎవరిది. అందువల్ల మనస్సు ప్రశాంతి చేసుకుంటే మనకి ఎంతో ఆనందంగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.